శౌనకాది మునులతో సూతమహాముని మానవులకు సర్వ సౌభాగ్యములు కలుగజేయునదియు పార్వతీదేవి ఈప్సితార్థ సిద్ధి పొందిన వ్రతాన్ని, దాన్ని సర్వులు ఆచరించే వ్రత విశిష్టతను చెబుతాను వినండి అన్నాడు. దీనిని ఆచరించిన వారికి, ఈ వ్రతమహిమను విన్నవారికి ఆయురారోగ్య ఐశ్వర్య సత్కీర్తులు లభిస్తాయి. ఈ మహత్తర వ్రతాన్ని ఎవరు 61 మార్లు చేస్తారో వారు అనుకోని గొప్ప అదృష్టాన్ని తేజస్సును పొంది చివరిగా శివసాయుజ్యం పొందుతారు. కులమత భేదాలు లేకుండా సర్వులు నిష్ఠతో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు అని వ్రతకథా క్రమాన్ని వివరించసాగారు. షడ్గుణ శక్తి సంపన్నులగు మహామునులతో సిద్ధ గంధర్వ కిన్నెర కింపురుషాదులతోడను వెలుగొందుతున్న కైలాస పర్వత శ్రేష్టమందు లోకనాథుడైన పరమేశ్వరుడు భవానీ సమేతుడై చతుర్ముఖుడైన బ్రహ్మాది దేవతలకు దర్శనమిచ్చెను. సూర్యాగ్ని పవనులు, నక్షత్రయుక్తంబైన శశికరుడు, ఇంద్రాది దేవతలు, వశిష్ఠాది మహామునులు, రంభాది దేవతా స్త్రీలు, బ్రాహ్మీ మొదలగు సప్త మాతృకలు, సేనాని, గణపతి, నంది, భృంగి మొదలగు ప్రథమ గణములతో ఉన్న ఆ సభయందు నారదాది గాయక శిఖామణులు స్వామివారి అనుజ్ఞతో గానం చేశారు. అట్టి గాన శ్రావ్యంపున ఘృతాచి, మేనకాదుల వీణాది చతుర్విధ వాద్యాలతో నృత్యము చేశారు. రంభ అందరినీ రంజింపచేసే విధంగా నృత్యం చేసింది. ఆ సమయంలో భృంగి ఋషి వికటముగా హాస్యోక్తముగా నృత్యం చేశాడు. పార్వతి కైలాసపతి యొక్క పూర్వభాగమునందుండెను. ఆ వికట నృత్యము వలన మిక్కుటమైన హాస్యము అంతటా వ్యాపించి పర్వత గుహలంతా కలకల ధ్వని కలిగింది. సదాశివుడు ఆ నాట్య విన్యాసములకు ప్రసన్నుడయ్యాడు. భృంగిని అందరూ వేనోళ్ల శ్లాఘించారు. భృంగి ఋషి పార్వతీదేవిని వదిలి ఈశ్వరునికి మాత్రము ప్రదక్షిణ చేశాడు. ఈ వింత పరిణామమునకు పార్వతి అచ్చెరువొంది, ప్రాణవల్లభ, ఈ భృంగి ఋషి నన్ను విడచి మిమ్మల్నే ప్రదక్షిణ చేశాడు, కారణమేమిటని అడుగగా శివుడు, ఓ దేవి, పరమార్థ విధులగు యోగులు నీ వలన ప్రయోజనం కలగదని నన్నే నమస్కరిస్తారు అని చెప్పాడు. శివుని మాటలు విన్న పార్వతి కోపించి ఆ పతియందున్న తన శక్తిని ఆకర్షించుకొనగా ఆ స్వామి శితి విశిష్ట మాత్రమై ఉన్నాడు. సారవిహీనురాలై వికటంగా కోపదారిగా ఉన్న ఆమెను దేవతలు ఊరడించుచున్నప్పటికీ వినిపించుకోకుండా కైలాసం వదిలి సర్వశ్రేష్టమైన గౌతమ ఆశ్రమం చేరింది. పరమ పూజ్యుడైన గౌతముడు భవానీ రాకను గమనించి, అమ్మా, నీవు వచ్చుటకు గల కారణం ఏమిటి అని అడుగగా, ఓ మునిశ్రేష్ఠ, ఏ వ్రతం వల్ల శంకరుని యందుగల నా దేహార్థము ప్రాప్తించును, అట్టి వ్రతం ఉపదేశించుడు అను పార్వతీదేవి అడిగింది.
ఓ భగవతి, శ్రీ కేదార వ్రతమును విశిష్ట వ్రతము కలదు. ఈ వ్రతము వల్ల నీ అభీష్ట సిద్ధి పొందగలవు. ఈ వ్రతమును భాద్రపద శుక్లాష్టమి యందు పవిత్ర మనస్కురాలివై శుచి అయి గృహమందు ఈశాన్య భాగంలో ధాన్యరాశి పోసి దానిమీద పూర్ణకుంభాన్ని ఉంచి దానికి 21 నూలుపోగులను చుట్టి శక్త్యానుసారం ధనాన్ని గాని ఉంచి గంధం పుష్పాక్షతలచే అర్చించి పాదప్రక్షాళనాది కృత్యములను ఆచరించి అచట కేదారేశ్వరుని ప్రతిష్ఠింపచేసి చందనాగరు కస్తూరి కుంకుమాదులను శ్రీగంధము పుష్పములను తాంబూలములను వస్త్రములను ఉంచి నివేదన గావించి యథాశాస్త్ర ప్రకారముగా ధూపదీపాదులచే అర్చించి ఏకవింశతి సంఖ్యాకంబులైన చోహ్య లేహ్యాదులను కదళి పనస మాద్రి ఫలముల నైవేద్యమును చేసి తాంబూల మొసగి స్తోత్రములు చేసి బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ ఇచ్చి వ్రతమును లెస్సగా అనుష్ఠించి ఈశ్వరునకు మనస్సంతుష్టి చేసిన ఎడల ప్రీతుడై ఆ వృషభధ్వజుడు నీవు కోరిన వరము ఇయ్యగలడు అని చెప్పగానే పార్వతీదేవి ఆ విధంగానే ఆచరించెను. అంత పరమశివుడు ప్రసన్నుడై దేవగణములతో వచ్చి నా శరీర అర్ధభాగము నీకిచ్చెదనని కాత్యాయనికి ఇవ్వగా ఆ పార్వతి సంతుష్టురాలై శంకర దేహార్ధము పొంది లోకానుగ్రహం చేయదలచి తన పతియగు పరమశివునితో ఈ వ్రతము చేసిన వారికి సకలాభీష్ట సిద్ధి కలుగునట్లుగా అనుగ్రహము ఇచ్చినట్లయితే సర్వులు ఆచరించగలరు అనగానే శివుడు ప్రసన్నుడై తదాస్తు అని శివలోకమునకేగెను. పరమశివభక్తుడైన చిత్రాంగదుడు అనే గంధర్వుడు ఈ వ్రత ప్రభావమును నందీశ్వరుని వలన తెలుసుకుని మనుష్యలోకంలో తెలియజేయాలని సంకల్పంతో ఉజ్జయిని పట్టణంలో గల వజ్రదంతుడను రాజుకు ఉపదేశించాడు. ఆ చక్రవర్తి యథోక్తముగా వ్రతం ఆచరించి సార్వభౌముడయ్యాడు. ఉజ్జయినిలోనే ఒక వైశ్యునికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పుణ్యవతియు భగవతియు. ఈ పేర్లు గల ఇద్దరు తండ్రి దగ్గరకు వచ్చి కేదారవ్రతం చేద్దామనగానే, అమ్మా నేను పరమదరిద్రుడను, ఆ తలంపు మానుకోండి అనగా, నీ అనుజ్ఞే మాకు పరమధనము, కాన మాకు వ్రతం చేసే అవకాశం ఇవ్వండి అని అడిగారు. సరే అన్నాడు. ఆ పుత్రికలు ఒక వటవృక్షం వద్ద కూర్చుని పూజ చేశారు. వారి భక్తిభావమునకు పరమేశ్వరుడు సంతుష్టుడై సామాగ్రి ఇచ్చాడు. దానితో వ్రతం ఆచరించారు. ఈశ్వరుని వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యములు దివ్య రూపంబులు ఇచ్చి అంతర్ధానమయ్యాడు. ఈ వ్రత ప్రభావము వలన పుణ్యవతికి ఉజ్జయిని రాజుతోడను చోళరాజుతో భగవతికి పెండ్లి అయింది. ఈ శుభపరిణామం వల్ల వైశ్యుడు ధన సమృద్ధి, రాజ్య సంపద, పుత్రులను కలిగి సుఖముగా ఉన్నాడు.
ఐశ్వర్య సంపదచే భగవతి మదమోహితురాలై గతాన్ని మరిచి వ్రతం కూడా చేయడం లేదు. వచ్చిన సంపద వచ్చినట్లే పోయింది. పుత్రునితో అడవుల పాలైంది. బోయవాని దగ్గరకు చేరింది. తన కుమారునితో, ఉజ్జయిని రాజు భార్య పుణ్యవతి నాకు అక్క, నీవు అక్కడికి వెళ్ళి మన సంగతి చెప్పి కేదారవ్రతమాచరించుటకు ధనమును తీసుకురా అని చెప్పింది. కుమారుడు ఉజ్జయిని వెళ్ళి పెద్ద తల్లితో జరిగిన కష్టములన్నీ వివరించాడు. పుణ్యవతి అతనికి విస్తారంగా ధనము ఇచ్చింది. ధనము తీసుకుని వస్తుండగా అదృశ్య రూపమున దేవుడు ధనము అపహరించాడు. మరలా వచ్చి కొంత ధనం తీసుకుని వస్తుండగా మరలా ధనం పోయింది. ధనము పోయినందుకు చింతిస్తున్న వానితో ఈశ్వరుడు అదృశ్యుడై, ఓ చిన్నవాడా, వ్రతభ్రష్టులు ఈ ధనము గ్రహింపకూడదు, దీనివల్ల ఫలితం ఉండదు అన్న మాటలు వినిపించాయి. ఉజ్జయినికి పోయి పెద్ద తల్లితో ఈ విషయం చెప్పాడు. పుణ్యవతి ఆలోచించి ఇదంతా కేదారుని ప్రభావమేమని పిల్లవాని చేత వ్రతం చేయించి తన చెల్లెలు కూడా వ్రతం చేయుటకు ధనము ఇచ్చి పంపించింది. ఆ వ్రత ప్రభావము వలన మార్గంలో పోయిన ధనము తిరిగి వచ్చింది. అదే దారిలో కాంచీపట్టణ ప్రాంతములో తన తండ్రి చతురంగ బలములతో వచ్చి భార్యాబిడ్డలను పట్టణమునకు తీసుకుపోయాడు. అందరూ సుఖించసాగారు. ఎవరైనా యథోక్త ప్రకారము ఈ వ్రతమహత్యమును భక్తియుక్తులై వినినా చదివినా అట్టి వారులకు శ్రీ మహాదేవుని అనుగ్రహం వల్ల ఆయురారోగ్య ప్రాప్తి, కీర్తి, సుఖ సంపదలతో శివ సాయుధ్యము పొందుతారని గౌతముడు చెప్పాడు. సూతుడు శౌనకాదులు చెప్పినట్లుగా శ్రీ వ్యాస భగవానుడు స్కాంద పురాణంలో వివరించాడు.